ఇదిగోండి, ఇదైతే మార్నింగ్ అనమాట, నెక్స్ట్ డే మార్నింగ్. ఇదిగోండి సేమియాకైతే డ్రై ఫ్రూట్స్ అయితే గోలిస్తున్నా. అలాగే రైస్ పెట్టేశాను మా ఆయనకు బాక్స్లోకి. డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు నెక్స్ట్ సేమియా కూడా వేసేసి కొంచెం ఫ్రై చేసేస్తే నెక్స్ట్ సేమియా రెడీ చేయడమే. ఫాస్ట్గానే అయిపోతుంది, ఒక 10 మినిట్స్లో అయిపోతుంది సేమియా. పొంగుతా పులిహోర చేద్దామనేసి మాకు కూడా రైస్ పెట్టేశాను ఇంకా ఇద్దరికి ఒకేసారి. ఇంకా మళ్ళీ మాకు సపరేట్ ఇంకెందుకు అనేసి, ఇంకా పులిహోరే కదా, సో అందరికి మధ్యాహ్నంకి కూడా మాకు ఇందులో రైస్ పెట్టేశాను అనమాట. నెక్స్ట్ ఇంక ఇది అయిందంటే పూజ స్టార్ట్ చేసేసుకుంటా. ఇంకా నెక్స్ట్ అయితే పాలు వేడి చేస్తున్నాను. వేడి చేసేసి తర్వాత చక్కెర వేస్తాను. చక్కెర కరిగాక సేమియా వేసేస్తే అయిపోతుంది. నెక్స్ట్ రైస్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి కొన్ని ఇంకా పాలు చాయ్ కోసం ఉంచేసాను అనమాట. డ్రై ఫ్రూట్స్ కొంచెం ఎక్కువగా ఉన్నాయి, మీకు చూపిద్దామనేసి మొబైల్ తీసుకొద్దాం అనేసి వెళ్ళేసరికి కొంచెం ఎక్కువ ఫ్రై అయ్యాయి అనమాట. ఇది కూడా కొంచెం ఎక్కువనే ఫ్రై అయ్యింది. టైం వచ్చేసి అసలు 6కి అలారం పెట్టుకోనండి, 7:30 అవుతుంది, 8 అవుతుంది నాది అయ్యేసరికి. ఎప్పుడు టెంపుల్కి వెళ్తాడు మా ఆయన, డ్యూటీకి వెళ్తాడు మళ్ళీ, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను. 6కి లేద్దామనేసి అలారం పెట్టుకున్నా, అలారం వచ్చేటట్టుంది కానీ చూడలేదండి నిజంగా. పండుకునేసరికి 12:30 ఏమో అయింది. ఇంకేం లేదు, మళ్ళీ మార్నింగ్ ఏం లేస్తామండి, లేద్దామనేసి అలారం పెట్టేసుకున్నాను కానీ లేవలేదు. అలారం వచ్చినట్టుంది, సౌండ్ అయింది కొంచెం, కానీ ఇంకా లేవలేదు అసలు. ఇప్పుడేమో హడావిడి చేస్తున్నాను తప్ప. ఒక్కటి దొరుకుతలేదు, ఒక్కటి దొరుకుతలేదు టైంకి. పాలు వేడైనాయి అంటే కదా. ఇంకా నెక్స్ట్ సేమియా వేసినామంటే కదా, సేమియా రెడీ అయిపోతుంది. పూజ చేసేసుకుందాం. ఇంకేం తీయలేదు. ఇంక ఇప్పుడు ఇది అయిపోయినాక ఇందులోకి వచ్చేస్తే అయిపోతుంది. మళ్ళీ మధ్యలో లేవడం, అటు చూసుకున్నాడు ఇటు చూసుకున్నాడు ఎందుకనేసి మొత్తం అక్కడ అయిపోయాక వద్దామనేసి ఆగాను. ఇదిగోండి సేమియా అయితే రెడీ అయిపోయింది. కొంచెం ఎక్కువ పోసాను అనమాట పాలు, ఎందుకంటే మళ్ళీ దగ్గరికి అయిపోతుంది అనమాట ఫాస్ట్గా, అందుకే ఇంకా కొన్ని ఎక్కువ పోసాను. అలాగే ఇటు పాలు వేడి చేస్తున్నాను. రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే పూజా రూమ్కి వెళ్దాం, పూజ చేసేసుకుంటే అయిపోతుంది. పూజ కొంచెం ప్రసాదం కూడా తీసి పెట్టేసుకున్నాం అనుకోండి.
ఇందులో పెట్టేసుకొని దేవుడి దగ్గర పెట్టేసుకుంటే అయిపోతుంది. వేడిది పెట్టొద్దు, ఎలాగో నా పూజ అయిపోయేసరికి టైం పడుతుంది కాబట్టి, నైవేద్యం పెట్టేసరికి టైం పడుతుంది కాబట్టి ఇంకా చల్లారుతుంది ఆ టైం వరకు. కాలుతుంది. పూజ అయితే అయిపోయింది చూడండి. కొబ్బరికాయ కొట్టేసాను, అంత అయిపోయిందనమాట. రా రా ఫోన్లో తెచ్చుకోవట్లేవా? ఎట్లుంది? నేను పోతున్నా, బాయ్. రా మరి, రావాలి. సరే రాకు, నేను వెళ్ళిపోతాను. గుడికి వెళ్తున్నాం మేము. గుడికి వెళ్ళొచ్చాక మానిపాప స్కూల్కి వెళ్తుంది, ఓకేనా? వెళ్తావా మాన్వి? అగో స్కూల్ బస్ వచ్చింది చూడు. అగ్గో స్కూల్ బస్ అగో. అన్ని ఇదిగోండి టెంపుల్కి అయితే వచ్చినాం.
ఇంకా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాం కదా. లోపల అయితే వీడియోస్ తీయొద్దు అనేసి అని అంటారు. ఇంకా అప్పుడప్పుడు నేనైతే ఎవరు చూడకుండా తీస్తూ ఉంటాను అనమాట. కాకపోతే అది తప్పు, దేవుడిని తీయకూడదు అనేసి అని అంటారనమాట. ఇంకా దేవుడి దర్శనం ఒక 3 చుట్లు అయితే తిరిగేసి దేవుడి దర్శనం చేసేసుకొని వెళ్దాం. ఇంకా ఫుల్ హడావిడి అండి, లేచిన దగ్గర నుంచి వీళ్ళకి బాక్సులు. మానిపాపను కూడా స్కూల్కి పంపిస్తున్నాను కదా, ఫస్ట్ డే అనమాట. నా బర్త్డే రోజే స్కూల్స్ ఓపెన్, ఇంకా ఓపెన్ అనమాట. సో ఇంకా టెంపుల్కి వెళ్ళేసి వచ్చి మానిపాపనైతే స్కూల్కి అయితే పంపించాలన్నమాట. ఇంకా మా ఆయన నేనే డ్రాప్ చేస్తాను ఇవాళ 9:30కి అనేసి అన్నారనమాట స్కూల్కి. సో ఇంకా మా ఆయన వచ్చేసి 9కే వెళ్ళిపోతారు కదా, ఇంకా మమ్మల్ని దించేసి తనైతే వెళ్ళిపోతాడు అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసామండి.
టెంపుల్కి అయితే దర్శనం అయితే అయిపోయింది.
ఇంట్లో వర్క్స్ చేసి హడావిడిగా వచ్చేసాం అనమాట. మళ్ళీ వీళ్ళు వెళ్ళిపోవాలి కదా, మా ఆయనకు కూడా టైం అయిందనమాట. ఇంకా అందరం రెడీ అయ్యి వచ్చేసరికి 8:45 అయిందనమాట. ఇంకా కొంచెం లేటే అయింది మా ఆయనకు వెళ్ళడానికి.
బ్యాక్ టు స్కూల్, ఓకేనా?
ఇదిగోండి స్కూల్కి అయితే తీసుకెళ్తున్నాను.
స్కూల్కి వెళ్తున్నావా? ఏం ఎడుస్తలే స్కూల్కి వెళ్ళా అనేసి మంచిగా వెళ్తుంది. బాయ్ చెప్పు ఇక్కడ వాళ్ళకు, స్కూల్కి వెళ్తున్నా అని చెప్పు. స్కూల్ ఎక్కడికి వెళ్తున్నావు?
స్కూల్కి వెళ్తున్నా అని చెప్పు. మేము పట్టుకోనా అది? ఇటు ఇచ్చేయి పద. అది పట్టుకుంటావా? పట్టుకో. అంతే. ఇంకా ఫ్లవర్స్ తెచ్చుకుందాం అనేసి ఇలా స్కూల్ సైడ్ ఉంటాయి కదా, అందుకే ఇంక బ్యాగ్ అయితే తీసుకెళ్తున్నా. అదే పట్టుకుంటుందా మా పాప. మంచి స్కూల్ బ్యాగ్ వేసుకొని పోవాలి, చాలా డేస్ తర్వాత కదా బిడ్డ. మంచి స్కూల్ బ్యాగ్ వేసుకొని వెళ్ళొచ్చు కదా. ఇదిగోండి స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాం. పద. ఇటు ఇటు ఇటు. మళ్ళీ అదే క్లాసా నువ్వు? అదే క్లాస్ మళ్ళీ లాస్ట్ ఇయర్ క్లాసే మళ్ళీ నువ్వు. సెలబ్రేషన్స్ అట ఇవాళ జేజ పూజ చేస్తారట, గాయత్రి హోమం చేస్తారట స్కూల్లో. వాటర్ బాటిల్ తెచ్చిన లేండి పాపకి, స్నాక్స్ తెచ్చిన. ఇదిగోండి. దా పద. అదే క్లాసా? ఇట్లా ఇట్లా ఇట్లా. బాగున్నారా? పద. ఉన్నారా మీ క్లాస్లో ఎవరన్నా? అక్కడే కూర్చోవాలా? నీది ఇది కదా క్లాసు. ఇప్పుడు బాగున్నావా? సాయంత్రం వరకు ఉంటుందా స్కూల్? మధ్యాహ్నం ఏ టైంకి రావాలి? బాక్స్ పెట్టిరా మరి? పద. నువ్వు ఇటు చూడు. ఆయన తెలుసా నీకు? ఈమె తెలుసా నీకు? ఆయన తెలుసా? ఇటు చూడు. స్కూల్కి అయితే పంపించాం. ఇంకా నేను వెళ్ళిపోతా. ఏదో ఒక దాంట్లో కూర్చో బిడ్డ, ఫస్ట్ కూర్చోవాలి నువ్వు. ఇక్కడ కూర్చో మాన్వి, అటు మంకీస్ వస్తాయి, ఇక్కడ కూర్చో. ఫస్ట్ నువ్వు కూర్చోవాలి, ఫస్ట్ ఇక్కడ, ఫస్ట్ కూర్చోవాలి నువ్వు. ఎప్పుడైనా ఫస్ట్ ర్యాంక్ రావాలి, ఫస్ట్ కూర్చోవాలి, ఎందులో అయినా ఫస్ట్ రావాలి నువ్వు. అన్నిట్లలో ఫస్ట్ ఉండాలి నువ్వు, ఓకేనా? అస్సలు సిగ్గుపడద్దు. పోమంటున్నావా నన్ను? పోనా? అమ్మో బొంగడుతులే. ఇగో నీకు స్నాక్స్ పెట్టినా, పులిహోర పెట్టినా, ఆకలి అయినప్పుడు తిను సరేనా? ఫస్ట్ స్నాక్స్ తినేసేయి, తర్వాత పులిహోర తిను. వెళ్ళు దిగు.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు. సరే సరే సరే. పంచముఖ ఆంజనేయ శివ గణేష.
ఇంకా మాణిపాపని అయితే డ్రాప్ చేసేసిన. ఫ్లవర్స్ కూడా తెచ్చుకున్నాను అనమాట. చూపిస్తాను ఏమేమి ఫ్లవర్స్. చాలా ఫ్లవర్స్ దొరికాయి అనమాట. ఎండాకాలం అయితే చెట్లన్నీ ఎండిపోతాయండి. వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది కదా, సో మంచిగా చాలా ఫ్లవర్స్ పూసాయి. చాలా తీసుకొచ్చానండి, ఒక 4 రకాలేమో తీసుకొచ్చాను అనమాట. ఇంకా ఉన్నాయి, చాలా ఒక 1 వీక్ వస్తాయి అనేసి తీసుకొచ్చుకున్నాను. అంతకుముందు రోజే నేను ఫ్లవర్స్ కొనుక్కొచ్చుకున్నాను కదా, అవి కూడా చాలా ఉన్నాయి. మళ్ళీ ఎక్కువ డేస్ ఉన్న ఖరాబ్ అయిపోతాయి, మళ్ళీ ఫ్రెష్గా తెచ్చుకోవచ్చులే, రోజు వెళ్తూ ఉంటాను కదా అనేసి కొన్ని తెచ్చుకున్నాను.
ఇంటికైతే వచ్చేసిన కదా, నేను వచ్చి 1 అవర్ అవుతుంది. 1 అవర్ నుంచి ఇంకా మొబైల్ పట్టుకునే ఉన్నాను అనమాట. అందరు విష్ చేస్తారు కదా, సో అది కంప్లీట్ అయిపోయింది. అందరికీ మెసేజ్ thank you అని చెప్పాలి కదా, అందరికీ పెట్టి ఏడిస్తాను. సో కొన్ని రీల్స్ కూడా చేశాను అనమాట ఇన్స్టాలో. ఇంక ఇప్పుడైతే ఫ్రీ అయిపోయాను. ఏం తినలే అండి, ఒక టీ తాగాను అంతే. ఇంకా లేచిన దగ్గర నుంచి అంతే, ఇంకా టీ తాగేసి టెంపుల్కి వెళ్ళేసి వచ్చినాం కదా, కొంచెం ప్రసాదం తిన్నాను. పాప మాని పాప కూడా స్కూల్కి వెళ్ళిపోయింది, పాలు తాగింది అంతే. అక్కడ దేవుడి గుడిలో ప్రసాదం కొంచెం తిన్నది. బాక్స్ పెట్టించాను, పులిహోర చేశాను కదా, బాక్స్ అయితే పెట్టించాను అనమాట. మా ఆయన కూడా బాక్స్ తీసుకెళ్ళాడు, కానీ స్వీట్ చేశాను కదా, ఎవ్వరు తినలేదు. మార్నింగ్ నుంచి లేచిన దగ్గర నుంచి హడావిడే అయిపోయింది అనమాట. మాని పాప కొంచెం సతాయించేసరికి ఇంకా లేట్ అయిపోయింది. మా ఆయన కూడా పాప ఏం తినలే, టీ తాగేసి వెళ్ళిండు. తింటారేమో అనేసి అనుకున్నాను. ఇంకా టెంపుల్కి వెళ్ళడం వల్ల ఆగమాగం అయిందనమాట. అంటే టైం సరిపోలే, 9 వరకు ఇంక వెళ్ళిపోవాలి కదా డ్యూటీకి, ఇంకా లేట్ అయిపోయింది. లేట్గా వెళ్ళాడు, టెంపుల్కి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు నేను వచ్చేసి స్వీట్ తిందామనేసి అనుకుంటున్నా, ఆకలి అవుతుంది. మళ్ళీ 12:30కి వెళ్ళి మానిపాపంతో తీసుకురావాలి. హాఫ్ డేనే పూజ ఉందట, హోమం, గాయత్రి హోమం ఏదో సంథింగ్ ఏదో ఉందంట. ఇంకా అదే ఉంటుంది వాళ్ళ క్లాసెస్ అయితే ఏమి ఉండవు అనుకుంటున్నా నేనైతే. కొన్ని డేస్ వరకు హాఫ్ డే ఉంటుంది అనేసి అని అంటున్నారు. అంటే ఎండలను బట్టి, ఎండలు ఉంటేనేమో హాఫ్ డే, లేదంటే ఫుల్ డే అంట. ఎండలు ఏమి ఉండట్లేవు, వెదర్ అయితే నిన్న వర్షం పడ్డది చాలాసేపు. ఈ 4-5 రోజుల నుంచి వర్షాలు చాలా రోజుల నుంచి, ఒక 15 డేస్ నుంచి అప్పుడప్పుడు వర్షాలు పడుతూనే ఉన్నాయి. అంతగానో ఎండ అయితే ఏం రావట్లేదు మాకైతే. ఇప్పుడు కూడా చూడండి అసలు ఎండే లేదు సరిగ్గా, లైట్గా ఉన్నది, వర్షం పడుతుందేమో అన్నట్టే ఉందన్నమాట. కొంచెమే ఎండ వచ్చింది, బాగా అయితే ఏం ఎండ రాలేదన్నమాట మాకు. ఇప్పుడు నేను వచ్చేసి ఇంకా తినాలి, ఆకలి అవుతుంది బాగా. లైట్స్ అన్నీ బంద్ చేసి రీల్స్ చేశాను కదా ఇన్స్టాలో, కొంచెం లైటింగ్ ఉంటేనే మంచిగా ఉంటుంది, అన్ని లైట్స్ వేసేసుకొని చేసుకున్నాను అనమాట.
ఇంకా దేవుడి రూమ్లో అయితే అలాగే ఉండిపోయింది. ఇదిగోండి కిచెన్లో కూడా మొత్తం ఆగమాగమైంది. ఫస్ట్ అయితే ఈ డ్రెస్ ఇప్పాలి, మళ్ళీ ఈవినింగ్ బయటకు వెళ్తాం కదా అప్పుడు వేసేసుకుంటాను. చక్కెర దేవుడిది, సారీ సారీ సారీ. మాని పాప ప్రసాదం తీసుకొచ్చింది మొత్తం కింద పడేసింది అనమాట. నేను చూసుకోకుండా తొక్కేసిన చక్కెర అంతా అట్లే పడేసింది, అట్లనే ఉండిపోయింది అనమాట అది. ఇంక ఇప్పుడు నేనైతే పులిహోర వేసాను కదా, అది వచ్చేసి ఇంకా మధ్యాహ్నానికి తినేస్తా. ఇప్పుడు వచ్చేసి స్వీట్ వేసాను కదా, ఆ స్వీట్ తినేస్తాను. దేవుడి దగ్గర కూడా పెట్టేసాను ఆ స్వీట్లన్నీ, అవన్నీ తీసుకొచ్చేసి పెట్టేసి ఇంకా తినేసినాం అనుకోండి. ఇంకా మళ్ళీ తర్వాత ఫ్రెష్ ఇప్పుడు డ్రెస్ ఇప్పేసి డ్రెస్ మార్చుకోవాలి ఫస్ట్. ఓకే కంఫర్టే అంటే ఈ చున్నీ వేసుకొని ఉంటే మళ్ళీ మరకలు అంటుతాయేమో, ఈ డ్రెస్ ఊరికే ఏర్పడేటట్టుంది. ఏ మరకలు అంటినా మళ్ళీ తినేటప్పుడు కొంచెం పడ్డా మళ్ళీ ఈవినింగ్ వేసుకోవాలి కదా అనేసి ఇంకా తీసేస్తున్నాను అనమాట. చూస్తూ ఉండండి. ఎట్లాగూ వ్లాగు రెండు పార్ట్స్ అయితే ఏమో మేబీ. మన పాప స్కూల్ది కూడా పెట్టేశాను కదా, మళ్ళీ నైట్ నుంచి వ్లాగ్ స్టార్ట్ చేశాను కదా నైట్ నుంచి. మళ్ళీ మాని పాప స్కూల్ ఈ మార్నింగ్ వరకే పెడతాను అనుకుంటా, ఆఫ్టర్నూన్ వరకు మాని పాప స్కూల్ని తీసుకొచ్చే వరకే పెడతాను అనుకుంటా. మళ్ళీ ఈవినింగ్ బయటికి వెళ్తాము, కేక్ కటింగ్ అదంతా ఉంటుంది కదా, సో అది కొంచెం లాంగ్ అయిపోతుంది అనమాట వీడియో. మళ్ళీ చూస్తారో చూడరో కదా, లాంగ్ అయితే కొంచెం అందరు ఇంట్రెస్ట్ పెట్టరు, మళ్ళీ అంత చూసే టైం కూడా ఉండదు అనమాట. కొంచెం అయితే అది వేరు, ఒక 15 minutes 20 minutes అదే ఎక్కువ, ఇంకా 15 వరకు ఓకే, 20 అంటే ఇంకెక్కువ. కొన్ని 20, 27 కూడా వస్తున్నాయి అనమాట, 30 minutes కూడా వస్తున్నాయి. ఇంకా అవి ఏం చేయలేకపోతున్నాం. చాలా వరకు స్పీడ్గా పెట్టడం, లేదంటే కొన్ని ఎడిట్ అంటే తీసేయడము అలా కూడా చేస్తున్నాను. కానీ అయితేనే ఉంది, తీసినా కూడా కొన్ని అయితే 27. ఇప్పుడు నిన్న కిచెన్ క్లీనింగ్ 27 ఏమో ఉంది, మళ్ళీ నెక్స్ట్ కూడా అంతే ఉంటుంది అనుకుంటా. మొత్తం కిచెన్ చదరడము, కిచెన్ డబ్బాలు అవంతా క్లీన్ చేసుకోవడం అవి కూడా ఉన్నాయన్నమాట. అది నెక్స్ట్ బ్లాగ్లో మొత్తం కిచెన్ అంతా అయిపోతుంది అనమాట. ఓకేనా, చూస్తూ ఉండండి వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా.
ఇదిగోండి ఫ్లవర్స్ అయితే మాని స్కూల్ దగ్గర తీసుకొచ్చా అని చెప్పాను కదా, మంచిగా దొరుకుతాయి చాలా. ఇప్పుడు ఇంకా వర్షాకాలం కాబట్టి చాలా ఫ్లవర్స్ ఉంటున్నాయి అన్నమాట. నేనే ఎక్కువ తెంపుకుంటూ ఉంటాను, తెంపుకుంటారో లేరో లేదు కానీ ఎవరన్నా తెంపుతూ ఉంటారు కొందరు, కానీ అవసరం ఉన్నంత వరకే తెంపుకుంటారు అక్కడక్కడ వాళ్ళు. మళ్ళీ ఎప్పటికప్పుడు తెంపుకుంటా అంటారు కదా. నాకేమో రోజు వెళ్ళలేను కదా, రోజు స్కూల్ నుంచి వెళ్ళి తీసుకొస్తా కానీ రోజు లోపల నుంచి వెళ్ళి గల్లీ తిరిగి తీసుకొచ్చుకోవాలన్నమాట ఫ్లవర్స్ అయితే. అట్లా ఎందుకనేసి ఒకేసారి తీసుకొచ్చుకుంటూ ఒక 3-4 రోజులకు ఒకసారి అలా తీసుకొస్తానన్నమాట. ఇంకెందుకు స్టార్ట్ అయింది కాబట్టి స్కూలు, సో ఇంకా మనకు ఫుల్ ఫ్లవర్స్ అన్నమాట. ఇదిగోండి ఎలా పెడుతున్నానంటే ఫ్లవర్స్ ఎలా స్టోర్ చేసుకుంటున్నాను నేనంటే, ఇదిగోండి ఒక బాక్స్ తీసుకొని బాక్స్లో టిష్యూ పేపర్ అనమాట. ఏదైనా తడి ఉందనుకోండి అది తీసేసుకుంటుంది, అందుకే అలా అనమాట. ఈ ఫ్లవర్స్ ఏమో చామంతి పూలు ఇవి మనం కొనుక్కొచ్చినాం కదా నిన్న, గులాబీ పూలు ఇవి కొనుక్కొచ్చినాయి. ఇంకా మిగతా ఈ మూడిట్లలో
తెంపుకొచ్చామన్నమాట ఫ్లవర్స్. ఇంకా ఉంటాయి, కాకపోతే ఇంకా నేనే వెళ్ళలేదన్నమాట, సరిపోతేలే అండి. చాలా అయినాయి అనమాట, ఫుల్ ఫ్లవర్స్ పూసాయి. ఇంకా తెచ్చేసుకున్నాను, ఇంకా సరిపోతేలే అనేసి ఇంకా అవే తెచ్చేసుకున్నా. ఇదిగోండి ఈ మూడు రకాలు. ఏమో ముద్దయి తెల్ల పూలు అంటారు, నందివర్ధనం అంటారు వీటి ముద్దయి అనమాట. ఏమో రిక్క పూలు అనమాట, తెల్ల పూలు. ఇంక ఇవి చూడండి, అవి వినాయకుడికి చాలా ఇష్టం అనమాట ఈ ఫ్లవర్స్. రెడ్ ఫ్లవర్స్ అంటే బాగా ఇష్టం అనమాట. ఇది వచ్చేసి ఇవి గన్నేరు పూలు ఉన్నాయి కదా, రెండు రకాలు గన్నేరు పూలలో రెండు కలర్స్ అనమాట. ఇది ఏదో ఫ్లవర్ అంటారండి, ఇది కూడా దేవునికి పెడతారు. సో తీసుకొచ్చాను. ఇవి కూడా చాలా చెట్లు ఉన్నాయి, ఇవి చాలా దగ్గరలో ఉన్నాయి, కానీ ఒక దగ్గర తీసుకున్నాను అనమాట. తెంపుతుంటే వేరే ఫ్లవర్స్ తెంపుకుంటే అక్కడ ఒకటి ఒక 3-4 తెంపేసుకొని వచ్చాను అనమాట. ఇంక ఈ రెండు ఫ్లవర్స్ మనకు అక్కడ కొనుక్కొచ్చాయి ఫ్లవర్స్ అయితే ఇవి ఫుల్ అనమాట. ఇంకా నాకు ఈజీగా ఒక 1 వీక్ 10 డేస్ దానిక డోకా లేదు. కాకపోతే నేను ఎక్కువ ఎక్కువ పెడతా ఉంటా, మంచిగా నిండుగా పెడతా ఉంటా కాబట్టి కొంచెం తొందరగా అయిపోతాయి. ఏముంది తెచ్చుకోవచ్చు కదా, అటు వెళ్తూ ఉంటాం కాబట్టి రెగ్యులర్గా తెచ్చుకోవచ్చు ఎప్పుడు కావాలంటే అప్పుడు. ఓకేనా.
ఇంకా ఇది వచ్చేసి అయితే ఆఫ్టర్నూన్ అండి, స్కూల్ అయితే అయిపోయింది. ఇంకా మాణిపాపను తీసుకురావడానికి అయితే నేనైతే స్కూల్కి వెళ్ళాను. రెడీగా ఉందన్నమాట. తను వచ్చేసి లంచ్ బాక్స్ చూస్తున్నాను అనమాట, తిన్నదా లేదా అనేసి. అలాగే బాటిల్స్ అన్నీ ఉన్నాయా లేదా, ఎప్పుడు ఏదో ఒకటి పోగొడతా ఉందన్నమాట. అదిగోండి స్లేట్ వచ్చేసి అక్కడే పెట్టేసి వచ్చిందనమాట. ఇంకా తన చిన్నపిల్ల కదా, తెలియదు కదా, సో మళ్ళీ nurseryలోనే కూర్చోబెట్టాను. ఎందుకు అంటే తనైతే ఎగ్జామ్స్ రాయలేదండి, సో మాట్లాడాలి అయినా కూడా ఎల్కేజీలో కూర్చోబెడదాము అనేసి అనుకుంటున్నాను. మాట్లాడుతుంది, అన్నీ చెప్తుంది, సారీ అన్నీ చెప్తుంది కానీ రాయడం మాత్రం రావట్లేవు. ఏబీసీలు కూడా ఒక 5-6 లెటర్స్ వస్తున్నాయి అంతే. ఇంకా తనైతే మేడంతో అయితే మాట్లాడేసి అయితే ఎల్కేజీలోకి ప్రమోట్ చేయాలన్నమాట. అది ఒక 2 డేస్ తర్వాత చేద్దాంలే అనేసి ఇప్పుడైతే ప్రస్తుతానికైతే nurseryలోనే కూర్చోబెట్టాను అనమాట. ఇప్పుడు వచ్చేసి ఈవినింగు. ఇంకా నా బర్త్డే సెలబ్రేషన్స్ డెకరేషన్ అలా ఏం లేకుండా సింపుల్గా ఇలా చేసుకుంటున్నాం అనమాట. ఇదిగోండి మానిపాప, నేనైతే మా ఆయన వచ్చేసి ఫోన్ మాట్లాడుతున్నాడు, ఆగండి అనేసి అన్నాడు. సర్లే అనేసి ఆగుతున్నా. మానిపాప ఆగట్లేదండి, కట్ చేద్దాం కట్ చేద్దాం అనేసి అని అంటుంది, అందుకే అలా పెట్టేశాను అనమాట. ఇంకా ఆయన ఫోన్ మాట్లాడడం అయిపోయాక కేక్ కటింగ్ అనమాట. కేక్ కటింగ్ అయిపోయాక ఇంకా నైట్ డిన్నర్కి అయితే బయటికి వెళ్తున్నాం అనమాట. ఇలా మార్నింగ్ నుంచి ఇంకా మార్నింగ్ అంటే మా ఆయనకి డ్యూటీ ఉంది కాబట్టి ఈవినింగ్ వచ్చాడు, సో అందుకే ఇంక ఈవినింగ్, లేదంటే ఆఫ్టర్నూన్ వెళ్ళే వాళ్ళం.
Happy birthday to you. Day to you mummy. Happy birthday to you mummy. నీ పెట్టాలి, నువ్వు కాదు. ఆగు, నీ పెట్టాలి ఫస్ట్. అసలు నీ పెట్టే కదా కనీసం మీరంతా అభివృద్ధి అవుతారు.
పెట్టు
అలా
మాని ఇచ్చే బిడ్డ, ఆగు ఒక నిమిషం, స్పూన్ తెపో, చిన్న స్పూన్ తెపో.
స్పూన్ స్పూన్ తీసుకురా. ఏ దేపో స్పూన్ దేపో.
చాలా టేస్ట్
రాదు మరి
జరుగు బిడ్డ.
ఇగో ఇగో. ఏ కొద్ది పెట్టు. ఇప్పుడు అయిపోయిందా?
ఇదిగోండి కేక్ కటింగ్ అయితే అయిపోయింది. కేక్ ఎందుకో పెద్దగా నచ్చలే అన్నమాట. వెల్వెట్ కేక్ అనమాట, చాలా బాగుంది. అంతకుముందు ఒకసారి వేములవాడ వెళ్ళినప్పుడు తిన్నాం ఫస్ట్ టైం, బాగుంది అనేసి ఇక్కడ దొరికితే మాత్రం అది తీసుకుంటున్నాం. పెద్దగా ఇక్కడ అంత టేస్ట్ ఏం లేదనమాట. 300 ఏమో తీసుకున్నారు హాఫ్ కేజీ, 300 కాదు సారీ 350. సో ఇదండి, ఇంకా డిన్నర్కి అయితే వచ్చేసాము, తింటున్నాం అన్నమాట మేమైతే. ఇదండి ఫుల్ డే వ్లాగ్ అన్నమాట. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.